Friends, welcome to Telugu channel. Please like my video, subscribe my channel. ఇంకా మల్లెపూలు పుయ్యవు అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. మల్లెపూలు ఇయర్ అంతా రావాలి అంటే మల్లె మొక్కకి ఇలా చేస్తే ఎప్పటికీ పూలు పూస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే నేల మీద ఉన్న ఒక మొక్కకి నేను ఇలా చేశాను, నాకు అన్ని మొగ్గలు వచ్చేసాయి. కాబట్టి నన్ను నమ్మి మీరు ఇలా చేయండి. ఇంతటితో సమ్మర్ అయిపోయింది, సీజన్ అయిపోయింది, ఇంకా మల్లెపూలు పూయవు, ఇక మల్లె చెట్లని మనం వదిలేయాలి అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు నేను చూపించే ఫెర్టిలైజర్ ఇవ్వండి. మల్లె మొక్క మీద ఒక్క ఆకు కూడా లేకుండా మొత్తం అన్నీ కూడా తీసేసేయండి. తీసి ఈ ఫెర్టిలైజర్ ఇవ్వండి. గురుతో సహా మీకు మొగ్గలు వచ్చేస్తాయి. మళ్ళీ నేను రీసెంట్గా నేల మీద ఉన్న మొక్కకి ఇలా చేశాను, నాకు చక్కగా ఫ్లవర్స్ వచ్చేసాయి. నేను సక్సెస్ అయ్యాను కాబట్టి మీకు కూడా ఈ వీడియోలో ఈ ఫెర్టిలైజర్ చూపించాలి అనుకుంటున్నాను. ఇది కూడా ఒక మల్లె మొక్క, ఇది కింద పెట్టాను అనమాట. ఇదిగోండి చూడండి ఎన్ని బంచెస్ బంచెస్గా వచ్చేస్తున్నాయో మల్లెపూలు. మీరు నన్ను నమ్మి ఇది చేసి చూడండి, మీ మొక్కకి కూడా చక్కగా పూలు వచ్చేస్తాయి. నాకు చాలా చోట్ల మొగ్గలు వచ్చేసాయి అన్నమాట. దానికి మీరేం చేయాలి అంటే మీ మొక్క చిన్నదైనా సరే పెద్దదైనా సరే మొక్క మీద ఒక్క ఆకు కూడా లేకుండా మొత్తం ఆకులన్నిటినీ కూడా ఇలా తీసేసేయాలి. ఈ ఆకులు తీయటమే కాకుండా మొక్క మొదట్లో ఏ రకమైన కలుపు మొక్కలు కూడా లేకుండా మొత్తము తీసేసేయాలన్నమాట. మంచిగా మొక్కనంతటినీ కూడా ప్రూనింగ్ చేసుకోవాలి. అసలు వర్షాలు పడుతూ ఉంటే ఏంటంటే ఆ వాటర్కి ఆకులన్నీ కూడా చక్కగా గ్రీన్గా పెరిగిపోతాయి. మొక్కంతా కూడా ఆకులే పెరిగిపోతూ ఉంటాయన్నమాట. ఇక ఇది గ్రీన్గా ఉంటుంది, ఇంకా సమ్మర్ కూడా అయిపోయింది అని తీయడానికి ఎవరు ఇష్టపడరు. ఇంకేముందిలే, ఇంకా మల్లెపూలు ఏమొస్తాయి, సమ్మర్ అయిపోయింది కదా అని మొక్కని వదిలేస్తారు. దీనికి మాత్రం కేర్ చేస్తే అంటే మ్యాక్సిమం ఆగస్ట్ వరకు కూడా మనం తీసుకునే కేర్ని బట్టి, మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ని బట్టి చక్కగా ఫ్లవర్స్ వస్తాయి. ఇంకా ఈ మొక్కకి ఇయర్ మొత్తం రావాలి అంటే ఇప్పుడు వచ్చినన్ని ఫ్లవర్స్ రావు, కానీ కొన్ని ఫ్లవర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తాయి. సమ్మర్లోనే ఎక్కువ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. మనం ఇయర్ మొత్తం ఇలా చేస్తూ ఉంటే కనుక సమ్మర్ కన్నా కూడా కొంచెం తగ్గుతాయి, కానీ ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఆ మొక్క అయితే ఇయర్ మొత్తం పూస్తూనే ఉంటుంది. కాకపోతే సమ్మర్ కాకుండా మిగిలిన టైంలో అయితే ఒక 10, 15 అలా పూస్తూ ఉంటాయన్నమాట. నాకు 4, 5 ప్లాంట్స్ ఉన్నాయి. అప్పుడు అన్నిటికీ కలిపితే ఒక 40 పూల దాకా అలా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. మార్చి నుండి ఆగస్టు వరకు అయితే నేను ఇందాక చూపించాను చూసండి, గ్రౌండ్లో మొక్క చాలా ఎక్కువగా పూస్తుంది. కుండీల్లో కూడా పూస్తాయి, కానీ కుండీల్లోవి కొంచెం తక్కువగా పూస్తాయి అన్నమాట. నేను మధ్యలో ఎప్పుడూ తీయను, ముందు తీస్తాను, మల్లెపూల సీజన్ ముందు, తర్వాత తీస్తాను, అంతేగాని ఇక మధ్యలో తీయను. కానీ అన్ సీజన్లో కూడా పూలు వస్తాయి అని నేను అంతకుముందు ఒక వీడియో చేశాను.
కానీ ఎక్కువ రావు, కాసిన మాత్రం ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఇంకా సెప్టెంబర్, అక్టోబర్లో కూడా ఆకులు తీసేస్తే అప్పుడు కూడా వస్తాయి. నేను అప్పుడు కూడా ఒకసారి తీసి వీడియో పెట్టి చూపిస్తాను మీకు. సీజన్లో పూలు పుయ్యాలి అంటే మనం మల్లె మొక్కకి తీసుకునే కేర్ని బట్టే ఆ పువ్వులు కూడా ఉంటాయి. ఇంకా దానికి కావాల్సిన వస్తువులు ఏంటి అంటే, మనం ఎగ్స్ ఆమ్లెట్ వేసుకుంటే ఎగ్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్స్ని నేను ఒక మొక్కకి మీకు చూపిస్తున్నాను కాబట్టి ఒక 2 are 3 ఎగ్స్కి ఉన్న ఆ పెంకులని వాడుకుంటున్నాను అనమాట. వీటిని మిక్సీలో అలా వేసేయకుండా మనం ఇలాంటిది ఒకటి ఉంటుంది కదా అందరి ఇళ్లలో, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుతూ ఉంటాం కదా, దాంతో ఊరికే ఇలా క్రష్ చేస్తే చాలు, మరీ మెత్తగా పొడిలాగా అయిపోక్కర్లేదనమాట. మిక్సీలో వేసినప్పుడు మనం మిక్సీ ఆపేయంగానే ఆ మూత తీయంగానే ఒక పొగలాగా వస్తూ ఉంటుంది. అది కూడా మనకి అంత మంచిది కాదనమాట. అందుకని నేను ఎప్పుడు ఇందులో వేసి ఇలా క్రష్ చేస్తూ ఉంటాను. మరీ మెత్తగా పొడిలాగా అయిపోక్కర్లేదు ఇవి. మరి ఫైన్గా పౌడర్ అయితే అవసరం లేదు, ఈ మాత్రం క్రష్ చేస్తే చాలు, మట్టిలో చక్కగా కలిసిపోతాయి. ఎగ్స్ అనేవి మనం నీడలో ఆరబెట్టినవన్నమాట. అసలే సమ్మర్ కదా, ఈ ఎండకి కూడా ఇవి చక్కగా తొందరగానే నలిగిపోతున్నాయి. అంత పెద్ద టైం ఏం తీసుకోదు. వీటిని ఎండలో ఆరబెట్టడం అలా ఏం చేయను. వేసేసుకున్నాక వీటిని తీసి పక్కన పెట్టేస్తే అవే ఆరిపోయేవి. ప్రత్యేక శ్రద్ధ ఏమీ అవసరం లేదు వీటికి. ఇంట్లోనే ఓపెన్గా పెట్టేస్తే చాలు. అంటే ఏదైనా కవర్లో పెట్టి కట్టేశారనుకోండి, ఇందులో ఉన్న ఫంగస్కి ఇంకా పురుగులు అవి కూడా చేరుతాయి అన్నమాట. ప్లేట్లో ఓపెన్గా పడేస్తే చాలన్నమాట. ఈ పౌడర్ అంతటినీ కూడా నేను ఈ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. నేను ఒక్క మొక్కకే చేస్తున్నాను కాబట్టి నాకు ఇంత సరిపోతుంది. మీకు ఎక్కువ మొక్కలు ఉంటే కనుక ఎక్కువ తీసుకోండి. ఎగ్స్, తెలుసు పొడి, ఇంకా ఇందులో బూడిద, మనం కట్టెలు కాల్చినప్పుడు వస్తుంది చూసారా బూడిద, కొంచెంగా బెల్లము, ఈ మూడు కలిపి మల్లె మొక్కకి ఇచ్చేయటమేనండి. మూడు అమేజింగ్ అనే చెప్పాలి. ఇవి చాలా బాగా పనిచేస్తాయి మల్లె మొక్కకి. మల్లె మొక్కకే కాదండి, ఏ మొక్కకైనా కూడా ఇవి బాగా పనిచేస్తాయి. కానీ ఈ సీజన్లో నేను ఈ ఫెర్టిలైజర్ని మల్లె మొక్కకే ఎక్కువగా ఇస్తూ ఉంటాను. షెల్స్లోనేమో కాల్షియము, ఐరన్ ఎక్కువగా ఉంటాయి కదా. బూడిదే కదా అని తక్కువగా తీసుకోకండి. ఈ బూడిదలో కూడా బోల్డ్ అన్ని పోషక విలువలు ఉంటాయి. బూడిద మొక్క మొదట్లో ఫంగస్ అది రాకుండా చక్కగా హెల్ప్ అవుతుంది ఈ బూడిద. బూడిదలో ఏముంటుంది అని చాలామంది వాడటానికి ఇష్టపడరు, కానీ మొక్కలకి ఈ బూడిద చాలా బాగా హెల్ప్ అవుతుంది. సాధారణంగా పల్లెటూర్లలో మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాక్ అయినా బూడిదనే జల్లుతారు. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, బీర మొక్కలు, కాకరపాదులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటి మీద ఎటువంటి పెస్ట్ అటాక్ అయినా సరే ఈ బూడిదని చల్లితే మొత్తం పోతుందన్నమాట. ఇంకా మల్లె మొక్కను రిపోర్ట్ చేసేటప్పుడు సాయిల్లో కూడా ఇది వేయొచ్చండి. ఎటువంటి ఫంగస్ ఉన్న మట్టిలో అదంతా పోతుందన్నమాట. ఇంకా నేను ఈ ఒక్క మొక్క కోసమే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి బెల్లము 2 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. బూడిదని కూడా కొంచెంగా తీసుకుంటున్నాను. ఈ మూడు కలిసేలాగా బాగా కలిపేయాలన్నమాట.
ఇదంతా సాయిల్ చుట్టూతా ఇలా వేసేసి మట్టిలో కలిపేయడమే అనమాట. మొత్తం కలిసేలాగా కలిపేయటమే. చుట్టూతా ఈ ఫెర్టిలైజరు మొక్క చుట్టూతా వేసేయటమే. జూన్లోనే పూస్తాయి అనుకుంటారు కదా, కానీ ఇలా చేయండి ఫ్రెండ్స్, మీకు పూస్తాయి. కానీ ఎక్కువ పూయకపోయినా కాసినైనా కానీ పూస్తాయి సమ్మర్ అయిపోతే. కానీ ఈ ఫెర్టిలైజర్ ఇలా తయారు చేసి ఇప్పుడు ఇవ్వండి, ఆగస్ట్ వరకు అయితే పూలు చాలా బాగా పూసేస్తాయి. సీజన్లో ఎక్కువ పూలు రావడం పెద్ద విషయమే కాదు, అన్ సీజన్లో పూలు రావడమే కదా గ్రేట్. ఒక మొదట్లో మొత్తం వేసేసి నేను ఇప్పుడు సాయిల్ని పైకి కిందికి ఒకసారి కలిపేసి మిక్స్ చేసేసాను అనమాట. ఇలా వేసేసి మట్టిలో కలిపేశారనుకోండి, చక్కగా సాయిల్ తీసేసుకుని రూట్స్ కనిపిస్తుంది. మీరు పైన వేసేసారనుకోండి, ఎక్కడో ఒక చోటే శుద్ధలాగా ఉండిపోతుంది అనమాట. ఫెర్టిలైజర్ వేశాక 10 డేస్ తర్వాత మీకు చక్కగా చిగురులు పెట్టుకుంటూ మొగ్గలు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇవి పువ్వులు వచ్చాక కూడా నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, నన్ను నమ్మి ఈ ఫెర్టిలైజర్ మీ మొక్కలకు కూడా ఇచ్చి చూడండి. మీ మల్లె మొక్కలకు కూడా చాలా బాగా పూలు పూసేస్తాయి. మే అయిపోయింది కదా, పూలు పుయ్యవు అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ ఫెర్టిలైజర్ కూడా ట్రై చేసి చూడండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye. ఈ వీడియో కనుక నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, అవసరం అనుకున్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. Bye. Happy gardening.